మన మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. విద్యార్థులకు ప్రమాణాలను అందించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే నేషనల్ అచీవ్మెంట్ సర్వే అనేటువంటిది ఈరోజు ప్రధాన ఎజెండాగా ఉంది. నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2017లో వచ్చేటువంటి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంది, అదేవిధంగా క్వశ్చనేర్ ఎలా ఉంది అనేటువంటిది ఒకసారి చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా NAS 2021లో కూడా ఉంది. ఇది కూడా మనం ఎట్లా ప్యాటర్న్ ఎలా ఉంది అనేది ఈ ఫస్ట్ సెషన్లో మనం డిస్కస్ చేయాల్సి ఉంది. ఇకపోతే తెలుగు, తర్వాత ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్, ఈవీఎస్ మధ్యాహ్నం ఉంటుంది. ఆ తర్వాత మరి లెర్నింగ్ అవుట్కమ్స్ని సాధించడం ఎలా, ఎగ్జామినేషన్ ప్రిపేర్ చేయడం ఎలా, లెర్నింగ్ అవుట్కమ్స్ని సాధించడం ఎలా అనేటువంటిది ప్రధానమైనటువంటి ఎజెండాగా ఈరోజు సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. కాబట్టి అందరూ ఉపాధ్యాయుని మిత్రులు మరి NAS ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉందో ఒకసారి ప్రతి పాఠశాలలో కూడా ఒక ప్రింట్అవుట్ అనేది అవసరం. అవసరమైతే పీడిఎఫ్ రూపంలో మీకు అందిస్తానికి ప్రయత్నం చేస్తాము. మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే పిల్లలు చదవాలి సార్, చదవాలి. అది రావడం అనేది తర్వాత ఆటోమేటిక్ వస్తుంది. నేను ఏమంటున్నానంటే ముందు కనిపించాలంటే అద్దం క్లీన్గా ఉండాలి. అంటే మనకు విజన్ అనేది క్లారిటీ ఉండాలంటే అద్దం అనేది మసక మసక ఉండదు లోపల కూర్చున్నటువంటి వ్యక్తి. ఫస్ట్ అది క్లియర్ చేస్తే ఎంత డిస్టెన్స్లో పోవాలి, ఏ స్పీడ్లో పోవాలి, ఏ రకంగా మనం ముందుకు పోవాలి అనేటువంటిది ఆటోమేటిక్గా అంచనా వేయవచ్చు. ఇది లేకుండా దాని గురించి చర్చ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి అందరూ విద్యార్థులకి చదవడం రాయడం అనేది చాలా చాలా అవసరం. ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య అదే పాఠశాలల్లో నేను గమనించినంత వరకు. మన దగ్గరే కాదు, ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఈ సమస్య ఉంది. ఎందుకున్నది అనేది మనందరికీ కూడా తెలుసు. ఏంటది? మల్టీమీడియా ప్రభావము, సెల్ ఫోన్స్ యొక్క ప్రభావము, అదేవిధంగా మరి యూట్యూబ్లలో డిజిటల్ కంటెంట్ రూపంలో వచ్చేటువంటి ఈ యొక్క బోధన అభ్యసన విధానం ఏదైతే ఉందో అది ఏమీ తెలియని వ్యక్తి కూడా విషయాలను తెలుసుకునేటువంటి ఈజీ పద్ధతిలో మనకు ప్రవేశపెట్టడం అనేది జరగడం వలన ఒక విద్యార్థిని ఒక గంట సేపు, అర్ధ గంట సేపు కూర్చోబెట్టి వాడికి నేర్పినటువంటి విషయాన్ని, బోర్డు మీద రాసినటువంటి విషయాన్ని అంతసేపు అటెన్షన్, అంటే ప్రతి విద్యార్థికి కూడా ప్రతి నిమిషము అది ఉత్సాహభరితంగా ఎంటర్టైన్మెంట్తో కూడినటువంటి ఇది అయితే మాత్రమే చూస్తున్నాడు తప్పిస్తే ఏ మాత్రము కొద్దిగా విసుగు కలిగించేదైనా దాని పట్ల ఆసక్తి చూపడం లేదు. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే క్లాస్ రూమ్ని ఎన్రిచ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులకి అటెన్షన్ని డైవర్ట్ కాకుండా ఏమి పాటిస్తాం? అవసరమైతే ఎలక్ట్రానిక్ సాధనాలను మనం వాడొచ్చు, తప్పులేదు, ట్యాబ్లు ఆల్రెడీ ఉన్నాయి. అంతేకాకుండా పిల్లలకి వాళ్ళ అటెన్షన్ని గ్రాప్ చేయడానికి మనము ప్లే వే మెథడ్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ అడాప్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థుల చేత తెలుగు రాయించడం చాలా కష్టంగా ఉంది. నేను గమనించినంత వరకు నేనైతే చాలా చాలా ఇబ్బంది కూడా పడతా ఉన్నాను. తెలుగు ఎందుకు రావడం లేదు అని అంటే దాంట్లో కాంప్లెక్సిటీ ఉంది కానీ రాస్తూ ఉన్న కొలది, ప్రాక్టీస్ చేస్తున్న కొలది అది సులభమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది బిగ్ క్వశ్చన్ మార్క్ సార్. ఇది మనమే దాన్ని ఛేదించగలము. ఇంకా ఎవ్వరి వల్ల, ప్రపంచంలో ఎవ్వరి వల్ల కూడా దాన్ని సాధించేటువంటి అవకాశం లేదు. కాబట్టి పిల్లలకి మనం ఎలా చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఒకసారి ఆలోచించి ప్లేవే మెథడ్స్ అన్నీ కూడా వాడుకొని పిల్లలకి ప్రాక్టీస్ ఇస్తూ వాటిని ఎప్పటికప్పుడు ఎవాల్యుయేట్ చేస్తూ వాళ్ళలో లిఖిత పూర్వకమైన సామర్థ్యాలను పెంపొందించాలని అని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.